హాయ్ అండి, welcome to Sujatha Designer Studio Prathipadu. ఇది వచ్చేసి మనము ఒక వైలెట్ కలర్ శారీకి ఎల్లో కలర్ కాంబినేషన్లో మగ్గం వర్క్ లేస్ అయితే యాడ్ చేసామండి బార్డర్ దగ్గర. అండ్ అదే లేస్ మనము బ్లౌజ్కి కూడా యూస్ చేసాము. అండ్ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. దీనికి మనకి రిఫరెన్స్ పిక్ అనేది అయితే ఇచ్చారు కస్టమర్, నేను పైన అటాచ్ చేశాను చూడండి స్క్రీన్ మీద. అలాగే సో దానికి తగ్గట్టుగానే మనం బ్లౌజ్కి వచ్చిన బార్డర్ని అయితే బ్యాక్ నెక్లో యూస్ చేసాము. అలాగే హ్యాండ్స్కి కూడా బుట్ట దగ్గర యూస్ చేసామండి. కృష్ణ ముకుంద మురారి బుట్ట అయితే అడిగారు, అదే పెట్టాము. అండ్ ఈ మగ్గం వర్క్ లేస్ అనేది మనకి కట్ వర్క్ రావడం వల్ల హ్యాండ్కి కూడా లుక్ అనేది బాగా వచ్చింది. ఈ బుట్ట దగ్గర ఫినిషింగ్ అయితే చాలా బాగుందండి. అండ్ చిన్న లేస్ అయితే యాడ్ చేసాం మనం, శారీ కలర్తోనే పైపింగ్ అనేది అయితే ఇచ్చాము. ఓవరాల్ లుక్ చూడండి ఎంత బాగా వచ్చిందో. సో ఎలాంటి కైండ్ ఆఫ్ మోడల్స్ అయినా కూడా మనం స్టిచ్ చేస్తామండి, ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ప్రైస్ డీటెయిల్స్ కోసం కమెంట్ చేయండి ఆర్ డిఎం చేయండి, వాట్సాప్ నెంబర్కైనా వాట్సాప్ చేయండి. అండ్ యూట్యూబ్ లింక్ అయితే బయోలో షేర్ చేశానండి, ఫాలో అండ్ సబ్స్క్రైబ్.